Hi hello welcome to Rudra News. L P G gas cylinder వినియోగదారులకు అదిరే శుభవార్త. భారత్ గ్యాస్ తమ వినియోగదారుల కోసం దేశంలోని తొలి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారంగా పనిచేసే ఎల్పీజీ ATM ను లాంచ్ చేసింది. ఢిల్లీ ద్వారకాలోని యశోద భూమి కన్వెన్షన్ సెంటర్లో జరుగుతున్న ఇండియా ఎనర్జీ వీక్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా ఈ ఏఐ ఆధారిత LPG ATM ను భారత్ గ్యాస్ పరిచయం చేసింది. ఎనీ టైం మనీ మాదిరిగా ఎనీ టైం గ్యాస్ సిలిండర్ పేరుతో భారత గ్యాస్ ఈ సేవలు అందుబాటులోకి తెస్తోంది. దీని ద్వారా గ్యాస్ సిలిండర్ కోసం రోజుల తరబడి వేచి చూడవలసిన అవసరం ఉండదని చెబుతోంది. మరి ఇది ఎలా పనిచేస్తుందో తెలుసుకుందాం. Bharat Gas L P G business head T V Pandian A T G గురించి వివరించారు. ప్రస్తుతం బెంగళూరులో పైలట్ ప్రాజెక్ట్ చేపట్టినట్లు తెలిపారు. త్వరలోనే ఢిల్లీ, జైపూర్, ముంబై నగరాలకు ఈ ఏఐ ఆధారిత ATM ఎల్పీజీని విస్తరిస్తామని తెలిపారు. ఈ అత్యాధునిక ATM అనేది కస్టమర్లు నేరుగా LPG gas పొందేందుకు సహాయపడుతుందన్నారు. తమ గ్యాస్ సిలిండర్ ఏటీజీ వద్దకు తీసుకువెళ్లి క్షణాల వ్యవధిలోనే కొత్తది తీసుకోవచ్చునని తెలిపారు. భారత్ గ్యాస్ కస్టమర్లు ఏ సమయంలోనైనా తమ సిలిండర్ను రిఫిల్ చేసుకోవచ్చు. ఖాళీ సిలిండర్తో భారత్ గ్యాస్ ఇన్స్టా కేంద్రాలకు వెళ్లి తీసుకోవచ్చు. మెషిన్లోని వెయింగ్ స్కేల్ పై ఖాళీ సిలిండర్ పెట్టాలి. అక్కడే ఉన్న ఏఐ ఆధారిత కెమెరాలు సిలిండర్ను వెరిఫై చేస్తాయి. తనిఖీ పూర్తి అయిన తర్వాత వ్యాలిడేషన్ మెసేజ్ వస్తుంది. ఆ సిలిండర్ తీసుకొని ఎంటీ ఛాంబర్లో పెట్టాలి. ఆ తర్వాత పేమెంట్ చేయాలి. ఒకసారి పేమెంట్ పూర్తి అయితే కొత్త సిలిండర్ ఎంటీ ఛాంబర్ నుంచి వస్తుంది. ఈ విషయంపై కేంద్ర పెట్రోలియం, సహజ వాయువుల మంత్రిత్వ శాఖ మంత్రి Hardeep Singh Puri social media X వేదికగా ఓ పోస్టు చేశారు. దానికి భారత్ గ్యాస్ ATM ఎల్పీజీ వీడియోను జత చేశారు. బీపీసీఎల్ లిమిటెడ్ అత్యాధునికమైన ఆవిష్కరణ. ఇక ఎనీ టైం మనీ కాదు, any time gas cylinder. Gas cylinder కోసం ఇక వేచి ఉండక్కర్లేదు. ఏ సమయంలోనైనా ఏటీజీ కేంద్రాలకు వెళ్లి గ్యాస్ సిలిండర్ వెండింగ్ మిషన్ ద్వారా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కొత్త సిలిండర్ తీసుకోవచ్చు అంటూ రాసుకొచ్చారు. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.